నమస్తే అండి, అందరికీ vinayakachavithi శుభాకాంక్షలు. ఇప్పుడు 2 డేస్లో vinayakachavithi వస్తుంది కదండి, అందువల్ల అందరూ ఆరోగ్యంగా ఉండాలన్న కాన్సెప్ట్తో మన నెల్లూరు మిద్దె తోట వాళ్ళ సభ్యులు మనకు ఒక కిట్ని అందిస్తున్నారండి.
ఇప్పుడు వీరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనమంతా విషరహిత ఆహారాన్ని తీసుకొని అలాగే విషరహిత గణపతిని కూడా పూజించి మనమంతా హెల్తీగా ఉండాలనే కాన్సెప్ట్తో ఈ కిట్ని ప్రిపేర్ చేశారు. ఈ కిట్లో సహజసిద్ధ ఫామ్ హౌస్లో పండించిన పసుపుతో పాటు దాంతో తయారు చేసిన కుంకుమ, నెక్స్ట్ దేశీ బియ్యంతో తయారు చేసిన అక్షంతలు కూడా వీళ్ళు అందిస్తున్నారండి. వీటన్నిటిని ప్రతి ఒక్కరికి అందేటట్టు ప్యాకింగ్ చేస్తున్నారండి. అయితే ఇవి చిన్న చిన్న ప్యాకెట్లు ఉన్నాయి కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా కలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నారు. వీటితో పాటు మనకు వినాయక వ్రతకల్ప పుస్తకాన్ని కూడా అందిస్తున్నారండి.
దీంట్లో వాడిన ప్రతి ఒక్కటి అక్షంతల కాడి నుంచి కుంకుమ ప్రతి ఒక్కటి అండి ఆర్గానిక్గా తయారు చేసింది. ఇప్పుడు మనకి ఈ పుస్తకంలో మనకి వినాయకుడి నామాలు ఉంటాయి కదండి, ఆ నామాలు ఒక్కొక్క నామాల్ని ఒక్కొక్క పత్రితో పూజిస్తుంటారు. ఆ పత్రికలు అందరికీ కొన్ని తెలుసు, కొన్ని తెలియదండి. అది మనకి ఒరిజినల్ పత్రులు ఇక్కడ మిద్దె తోట, నెల్లూరు మిద్దె తోట వాళ్ళు అందిస్తున్నారండి. ఇప్పుడు అవన్నీ ఒక్కొక్క పత్రి ఒక్కొక్క పేర్లు మీకు చూపిస్తాను.
ఇలా మనం అంతా కలిసి ఆర్గానిక్గా తయారు చేసిన వస్తువులతో పాటు 21 పత్రిని కూడా ఆ నదిలో కలపడం వల్ల వాటిలో ఉండే వాల్యూస్ అన్నీ నదిలోకి వెళ్ళి నీరు పరిశుద్ధం అవుతుందండి. అప్పుడు మనం అనారోగ్యం పాలు కాకుండా ఎంతో హెల్తీగా ఉంటాము.
ఇప్పుడు నెల్లూరు మిద్దె తోట వాళ్ళు అందించే కిట్ ఇదండి. ఈ వినాయకుడి ప్రతిమ.
అప్పటి కాలంలో vinayakachavithi అందరూ ఇలా మట్టి వినాయకుడిని ఉపయోగించేవాళ్ళండి. కానీ ప్రజలంతా కాలంతో పాటు అలవాట్లు మార్చుకుని ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన వినాయకుల్ని ఎక్కువ వాడుతున్నారండి. అవి మనకి అంత మంచిది కాదు. అలా కాకుండా ఇలా మట్టితో చేసిన వినాయకుడిని పూజిస్తే ఎంతో మంచిదండి.
లేదంటే మన ఇంట్లోనే బీపిండితో కానీ పసుపుతో కానీ వినాయకుడిని కూడా తయారు చేసుకొని కూడా పూజించవచ్చండి. మనకి పూజ చేసేదానికి ఇబ్బంది లేకుండా ఉండేదానికి ప్రతి పత్రిని పేరుతో సహా ఈ విధంగా కవర్లలో ప్యాక్ చేసి ఇస్తున్నారండి. అయితే మనలో ప్రతి ఒక్కరికి పత్రి పేర్లు తెలుసుండవు కదండి, అందుకని ఈ విధంగా అరేంజ్ చేసి ఇస్తున్నారు. నెక్స్ట్ పర్యావరణాన్ని దృష్టిలో పెట్టుకొని మనందరి క్షేమం కోసం ఈ ప్యాకింగ్లో ప్లాస్టిక్ కవర్లు అసలు వాడకుండా ఈ విధంగా పేపర్ కవర్లు యూజ్ చేశారండి. ఈ విధంగా మనందరం కూడా పాటిస్తే మన సమాజం పొల్యూషన్ కాకుండా ఎంతో బాగుంటుందండి. అలాగే మన గణపతి పూజ కోసం మన పుస్తకంలో ఉండే పత్రులన్నీ ఇక్కడ డిస్ప్లే చేస్తున్నాం, మీరు చూడండి. ఈ పత్రికి సంబంధించిన మొక్కలన్నీ ఆల్మోస్ట్ ఈ సహజసిద్ధ ఫామ్ హౌస్లోనే ఉన్నాయండి. అవి హార్వెస్ట్ చేస్తే వాటి పేర్లు కూడా తెలుసుకుందాం. ఇప్పుడు
వినాయకుడి పూజలో మాసిపత్రం ముఖ్యమైందండి. ఇప్పుడు ఇది అందరికీ తెలిసింది, ఇప్పుడు మీకు అది చూపిస్తున్నాను. ఇది కూడా వస్తున్నాను చూడండి.
దీంట్లో ఎన్నో మేలు చేసే గుణాలు ఉంటాయి కాబట్టి పూజ తర్వాత దీన్ని మనం చెరువులో నిమజ్జనం చేసినప్పుడు నీటిలో ఉండే టాక్సిన్స్ అంతా తొలగించి నీటిని శుభ్రం చేస్తుంది. కాబట్టి దీన్ని పురాతన కాలం నుంచి ఇప్పటి వరకు గణపతి పూజలో మనంతా ఖచ్చితంగా ఉపయోగిస్తున్నామండి. నెక్స్ట్ బృహతి పత్రం, వాకుడాకు అంటారు దీన్ని. నెక్స్ట్ మారేడు, దీన్ని బిల్వపత్రం అని కూడా అంటారండి. దీంతో వినాయకుడినే కాకుండా శివకేశవుల్ని, అమ్మవారిని కూడా విశేషంగా పూజిస్తారు. ఈ ఆకుని పూజకి ఒకసారి ఉపయోగించినా లేదంటే వాడిపోయినా కానీ మళ్ళీ పూజకి ఉపయోగించవచ్చు.
ఇక్కడ గరికుందండి.
ఈ గరికని దూర్వ యుగ్మం అంటారు. రీసెంట్గా ఈ గరికలో ఎక్కువ ఔషధ గుణాలు ఉన్నాయి కనుగొన్నారు కాబట్టి దీన్ని జ్యూసులుగా కూడా ఎక్కువ తీసుకుంటున్నారండి. దీన్ని దత్తూర పత్రం అంటారు. ఇది ఎక్కడ పడితే అక్కడ పిచ్చి మొక్కలాగా పెరగద్ది. దీని కాయలు ముళ్ళు ముళ్ళుగా ఉంటాయండి. చిన్నప్పుడు వీటితో బాగా ఆడుకునే వాళ్ళము. ఇప్పుడు మనందరికీ తెలిసిన రేగాకండి, దీన్ని బదరీ పత్రం అంటారు.
నెక్స్ట్ ఉత్తరేణి ఆకండి.
దీన్ని అపమార్గ పత్రం అంటారండి.
ఇది చూడండి ఎట్లుంది ఆకు. ఇది వినాయకుడికి విశేషమైంది. తులసి అండి.
ఈ తులసి మొక్క మన ఇంట్లో ఉంటే చాలండి, గాల్లో ఉండే టాక్సిన్స్ అంతా తొలగించి ఎయిర్ని ప్యూరిఫై చేస్తుంది. ఇంకా ఈ తులసి మొక్క గురించి నేను స్పెషల్గా చెప్పనక్కర్లేదు, మీకు మనందరికీ ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది.
ఒక రకం ఇది కూడా కోస్తున్నాను. ఎన్ని సహసిద్ధ ఫామ్ హౌస్లకి మేము వచ్చి కబ్జా చేస్తున్నామండి వినాయకుడికి.
మన హిందువుల ప్రతి శుభకార్యానికి, ఫెస్టివల్స్కి ఖచ్చితంగా వాడి ఈ మామిడి ఆకుని చోతోపత్రం అంటారు. నెక్స్ట్ గన్నేరండి, దీన్ని కరవీర పత్రం అంటారు. ఇది గాలిలో ఉండే బ్యాక్టీరియాని అంతా డెవలప్ కానికుండా చేస్తుంది. అందుకని దీన్ని కూడా వినాయకుడి పూజకి విశేషంగా వాడతారు. నెక్స్ట్ ఇది విష్ణుకాంతా పత్రం అండి.
నెక్స్ట్ దానిమ్మ అండి. దీన్ని దాడిమి పత్రం అని కూడా అంటారండి. దీన్ని దేవదారు అంటారండి. ఇది చాలా అరుదైన మొక్క. దీన్ని కూడా వినాయకుడి పూజలో విశేషంగా ఉపయోగిస్తారు. ఇది చాలా చాలా అందంగా ఉందండి చూసేదానికి.
వీళ్ళు ఉన్నాయి కదా. ఇది దేవదారు మొక్క అండి. ఇది మరువం. ఇది మరువం. ఇది మరువం అండి. ఇది వినాయకుడి పూజకు ఉపయోగిస్తారు. ఇది వావిళ్ళాకండి. పత్రిలో ఇది ఒక వెరైటీ. ఇప్పుడు కొంచెం కోస్తున్నాను వినాయకుడికి. దీని పువ్వులు కూడా వచ్చినాయి చూడండి. కలర్ ఉంది, బ్లూ కలర్లో ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయో.
ఈ వావిళ్ళాకు కూడా చాలా వరకు అందరికీ తెలిసి ఉంటుందండి. దీంట్లో కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. ఇది మోకాళ్ళ నొప్పులకి ఎక్కువగా వాడుతుంటారండి. ఈ వావిళ్ళాకుని సింధూర పత్రం అంటారండి.
వినాయకుడి పూజలో జాజి కూడా విశేషమైందండి. దీంట్లో చాలా రకాలు ఉన్నాయి. సన్నజాజి, విరజాజి.
దీంతో పాటు ఎర్రజాజులు కూడా ఉన్నాయి.
ఇప్పుడు ఇది వచ్చి సెంటు జాజి. ఇది సెంటు జాజి అండి.
సెంటు జాజి, విరజాజి అని కూడా అంటారు కొన్ని ప్లేస్.
ఇది కానీ ఏ రకమైన వీటిల్లో ఏ రకమైన పెట్టచ్చు మన వినాయకుడికి. ఇప్పుడు నేను ఇది కొంచెం కోస్తున్నానండి. అన్ని సహజసిద్ధ ఫామ్ హౌస్లో అండి. ఓకే, ఓకేనా. వినాయకుడి పూజలో ఇదొక ఆకు, దేవకాంచనం అంటారు దీన్ని. ఇది హార్ట్ షేప్లో ఇలా ఉంటుందండి. చూసారు చూడండి ఎట్లుందో.
దీనికి ఇంకో పేరు గండకీ పత్రం.
ఇది సమీ వృక్షం అండి. దీన్ని వినాయకుడి పూజకు కూడా విశేషంగా ఉపయోగిస్తారు. ప్రతి టైం గుళ్ళల్లో ఇది ఉంటుందండి. చాలా పవిత్రమైన ఆకు ఇది. దీంట్లో మెడిసినల్ వాల్యూస్ కూడా ఎక్కువ ఉన్నాయి.
కుష్ఠవ్యాధిని తగ్గించేదానికి కూడా ఈ ఆకును ఉపయోగిస్తారండి.
కార్తీక మాసంలో ఈ చెట్టు కింద కూర్చొని పూజలు కూడా చేస్తారండి. మనకి చూసేదానికి చింతాకులాగా కొంచెం అలా అనిపిస్తుంది. ఇది సెమీ ఆకు లేదా జమ్మి ఆకు అంటారు దీన్ని. ఆకులు చూడండి చింతాకులాగా ఉంటాయి చూసేదానికి. చాలా పవిత్రం అండి ఇది. ఇది అశ్వత్థ పత్రం, రావి ఆకు. ఇది వినాయకుడికి పెడతాము.
మరి పెద్ద కొమ్మ నుంచి పక్కన చిన్న మొక్క.
దీన్ని అర్జున పత్రం లేదా తెల్ల మద్ద అని కూడా అంటారండి. చివరిది మనందరికీ తెలిసిన జిల్లేడండి. దీన్ని అర్కపత్రం అని కూడా అంటారు.
ఇది పత్రిలో ఇది ఒక రకం అండి, జిల్లేడు, తెల్ల జిల్లేడు ఇది. ఈ ఆకులు పువ్వులు రెండు వినాయకుడికి పెడతారండి.
దీంట్లో రెండు రకాలు ఉన్నాయండి, తెల్ల జిల్లేడు, ఎర్ర జిల్లేడు. ఇప్పుడు మీకు చూపించేది తెల్ల జిల్లేడు అండి. మేము సహజసిద్ధ ఫామ్ హౌస్ నుంచి ఈ విధంగా 21 ఒరిజినల్ పత్రులు కోసుకొచ్చామండి. వీటితో మేము గణపతికి పూజిస్తాము. మీరు కూడా ఈ విధంగా గణపతికి పూజ చేసి ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని కోరుకుంటున్నానండి.